తెలంగాణ రైతాంగానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒక భారీ శుభవార్త చెప్పడం జరిగింది. యాసంగి సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా ఎకరానికి ఆరు వేల రూపాయలు అయితే మే నెలలోనే అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లో జమ చేయనున్నట్లుగా సమాచారము. అదేవిధంగా ఇప్పటి వరకు అయితే మూడున్నర ఎకరాల వరకు మాత్రమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాను అయితే ఇవ్వడం జరిగింది. మిగిలినటువంటి వారికి ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా అకౌంట్లో జమ చేయనుంది మరియు ఎప్పటి నుంచి వెళ్ళి ఏ తేదీ నుంచి వెళ్ళి అయితే జమ చేయబోతుంది అనేటువంటి విషయాల గురించి అయితే ఒకసారి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనము టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. రైతులకు గుడ్ న్యూస్, అకౌంట్లలో రైతు భరోసా ఆరు వేలు పడే డేట్ ఫిక్స్ చేసినటువంటి ప్రభుత్వము తెలంగాణ ప్రభుత్వము రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. నాలుగు ఎకరాలు ఆ పైన భూమి కలిగినటువంటి రైతుల ఖాతాలో రైతు భరోసా నిధులు జమ చేసేందుకైతే రాష్ట్ర ప్రభుత్వము అన్ని విధాలనైతే సిద్ధం చేయడం జరిగింది. రేవంత్ సర్కారు రాష్ట్రంలోని రైతులకు పెట్టుబడి సాయంగా రైతు భరోసా పేరుతో ఖరీఫ్ రబీ సీజన్లకు కలిపి ఎకరాకు పన్నెండు వేలు అందిస్తున్న విషయం తెలిసిందే. అయితే రబీ సీజన్కు గాను ఇప్పటి వరకు మూడున్నర ఎకరాల లోపు భూమి ఉన్నటువంటి రైతులకు మాత్రమే సాయం అందింది. దీంతో నాలుగు ఎకరాలు ఆ పైన భూమి ఉన్నటువంటి రైతులు పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం వారికి గుడ్ న్యూస్ చెప్పింది. త్వరలోనే మిగిలిన రైతుల ఖాతాలో రైతు భరోసా నిధులు జమ కానుంది. రైతు భరోసా నిధుల కోసము ఆర్థిక శాఖ నిధులను సర్దుబాటు చేసే పనిలో నిమగ్నమైంది. అయితే యాసంగి సీజన్కు సంబంధించిందే ఇప్పుడు వేస్తుంది, మరి వానాకాలం సీజన్ సంబంధించినటువంటి రైతు భరోసా వస్తుందా రాదా అని చెప్పేసి అన్నదాతల్లోనైతే ఒక ఆందోళన కలుగుతుంది. అయితే వానాకాలం సీజన్ సంబంధించినటువంటి రైతు భరోసా గురించి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇంకా క్లారిటీ అయితే చెప్పలేదు. ప్రస్తుతం అయితే యాసంగి సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను అయితే పక్కాగా అకౌంట్లో వేస్తాము అని చెప్పేసి మనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఆర్థిక శాఖకు దానికి సంబంధించినటువంటి నిధులను సమకూర్చండి అని చెప్పేసి అయితే ఆదేశాలు ఇచ్చినట్లుగానైతే తెలుస్తుంది. రాష్ట్రంలోనైతే సాగు యోగ్యం కాని భూములను మినహాయిస్తే దాదాపుగా కోటి యాభై లక్షల ఎకరాలకు రైతు భరోసా కింద ప్రభుత్వము సాయం అందించేందుకు సిద్ధమైంది. దీనికోసము సుమారుగా తొమ్మిది వేల కోట్ల అవసరమవుతాయని చెప్పేసి అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వం దాదాపుగా నాలుగు వేల కోట్ల వరకు నిధులనైతే రైతుల ఖాతాలో జమ చేసింది. నాలుగు ఎకరాలు ఆ పైన భూమి కలిగినటువంటి రైతులు బ్యాంకు ఖాతాలకు అయితే రైతు భరోసా నిధులు జమ చేసేందుకు ప్రభుత్వము దృష్టి సాధించింది. టోటల్గా మనకు ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము సాగు చేస్తున్నటువంటి భూమికి మాత్రమే రైతు భరోసా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది కదా. అయితే అది అట దరిదాపుగా కోటి యాభై లక్షల ఎకరాలు ఉంది. దానికి గాను తొమ్మిది వేల కోట్ల రూపాయలు అయితే రైతు భరోసా కింద ఈ కోటి యాభై లక్షల ఎకరాలకు ఇవ్వడానికి అవసరమవుతాయి. దరిదాపుగా ఇప్పటికి మూడున్నర ఎకరాలకు అయితే రైతు భరోసా రావడం జరిగింది. దానికోసం అయితే ఆల్రెడీ నాలుగు వేల కోట్ల రూపాయలను అయితే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాతల అకౌంట్లను అయితే జమ చేయడం జరిగింది. ఇక నాలుగున్నర ఎకరాల పైన ఉన్నటువంటి అన్నదాతలకే రైతు భరోసా జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్ని విధాలా సిద్ధమైంది.
ఈ నెల ఇరవై మూడవ తేదీ తర్వాత పెండింగ్ రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ మేరకు ఆర్థిక శాఖకు స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ అయినట్లుగా తెలిసింది. మొత్తానికి నాలుగు ఎకరాలు ఆ పైన సాగు భూమి కలిగిన రైతుల ఖాతాలో ఈ నెలాఖరులోగా రైతు భరోసా నిధులు జమ అవుతాయని చెప్పేసి అధికారులు అయితే పేర్కొంటున్నారు. మరోవైపు వచ్చే నెల నుంచి ఖరీఫ్ పనులు కూడా ప్రారంభం కానున్నాయి. దీంతో ఖరీఫ్ కు సంబంధించినటువంటి రైతు భరోసా నిధులను సైతము జూన్ నెలలో నెల నుంచి అయితే దశల వారీగా రైతుల ఖాతాలో జమ చేసేలా ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టినట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు మనకు రబీ సీజన్ సంబంధించిన ఇంకా అన్నదాతల అకౌంట్లో జమ కాలేదు. ఇక ఖరీఫ్ సీజన్ సంబంధించిన అంటే ఇక అది కష్టంగానే ఉంది ప్రస్తుతం అయితే. ప్రస్తుతానికైతే రబీ సీజన్ సంబంధించిన అన్ని అర్హత కలిగినటువంటి అన్నదాతల అకౌంట్లో జమ అయితే ఇప్పటికే మహాభాగ్యం అనుకోవాలి. ఇక తర్వాత ఖరీఫ్ సీజన్కి సంబంధించి మరి అది ఎన్ని రోజులు పడుతుందో ఇక చూడాలి మనం. ఇది ఇక మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.